Welcome to Prabhat News. ప్రముఖ సంఘ సంస్కర్తలు, స్వాతంత్ర సమరయోధులు, జీవితాంతం కుల మత భేదాలకు వ్యతిరేకంగా నిమ్న వర్గాల అభ్యున్నతికి కోసం, ప్రత్యేకించి మహిళా విద్య కోసం పరిశ్రమించిన మహాత్మా జ్యోతిరావు పూలే, ఆయన సతీమణి సావిత్రిబాయి పూలేలకు భారతరత్న పురస్కారాన్ని ఇవ్వాలని మహారాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేయడం హర్షించదగినది. ఈ తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. మార్చి 24న అసెంబ్లీలో ఈ తీర్మానాన్ని ఆ రాష్ట్ర మంత్రి జయకుమార్ రావేలా ప్రవేశపెట్టగా ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండేలు బలపరిచారు. తీర్మానానికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ, ఎన్సీపీ నాయకులు చగన్ భుజబల్, విజయ్ వాడిట్టర్, ఇతర పార్టీల నాయకులు ఈ మహా ఆదర్శ దంపతులకు భారతరత్న పురస్కారాన్ని ఇవ్వాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తూ ప్రసంగించారు. ఈ తీర్మానాన్ని బలపరిచే సందర్భాన్ని పురస్కరించుకుని ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ మాట్లాడుతూ, భారతదేశంలో ఇద్దరికి మాత్రమే మహాత్మా అనే బిరుదులు ఉన్నాయని, వారిలో ఒకరు జ్యోతిరావు పూలే కాగా మరొకరు మహాత్మా గాంధీ అని పేర్కొన్నారు. జ్యోతిరావు పులేకు మహాత్మా అనే బిరుదును ప్రజలే ఇచ్చారని ఆయన గుర్తు చేశారు. భారత అత్యున్నత పురస్కారమైన భారతరత్న బిరుదును ఈ దంపతులకు ఇవ్వాలని ఆకాంక్షించడం అరుదైన సందర్భంగానే చూడాల్సి ఉంటుంది. సమాజాన్ని మనస్ఫూర్తిగా ప్రేమించిన ప్రేమ స్వరూపాల వారు, సమాజాన్ని మనస్ఫూర్తిగా ప్రేమించిన ప్రేమ స్వరూపాల వారు మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పులేలు దేశమంతటా ప్రత్యేకించి బలహీన వర్గాల వారందరికీ ఆరాధ్యులుగా కీర్తించబడ్డారు. వారు భారతదేశానికి చేసిన సేవల గురించి అనేక పుస్తకాలు వెలువడ్డాయి. అవి ప్రజలకు నిత్యం అందుబాటులో ఉన్నవి. చాలా ప్రాంతాలలో వారి ఔన్నత్యాన్ని గౌరవిస్తూ నాటకాలు, నాటికలు, పాటలు, పద్యాలు వెల్లువలా ప్రజల్లో ప్రచారమవుతున్నాయి. ప్రతి ఏటా వారిద్దరి జన్మదినాలు, వర్ధంతులు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాలలో కోట్లాది మంది పాల్గొంటున్నారు. భారతదేశం అంతటా వారి విగ్రహాలను ఆవిష్కరిస్తున్నారు. వారి పేరుతో గ్రంథాలయాలు ఏర్పాటు చేయడం, సభలు, సదస్సులు నిర్వహించడం నిత్యకృత్యంగా జరుగుతూనే ఉంది. ఈ సందర్భంగా సంక్షిప్తంగా వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహాత్మా జ్యోతిరావు పూలే 1827 ఏప్రిల్ 11వ తేదీన మహారాష్ట్రలోని పూణేకి సమీపంలో జన్మించారు. సంవత్సరం వయస్సు కాకుండానే తల్లి మరణించింది. మరాఠీ పాఠశాలలో ప్రాథమిక విద్యను అభ్యసించాడు. 1841లో పూణేలో నడుపుతున్న స్కాటిష్ మిలన్ స్కూల్లో చేరాడు. సదాశివ బల్లాల్ గోవింద్ అనే ఉపాధ్యాయుని సహకారంతో విద్యాభ్యాసం పూర్తి చేశాడు. ఒక ముస్లిం గురువు, ఒక క్రిస్టియన్ వ్యక్తి పూలే విద్యాభివృద్ధికి విశేషంగా తోడ్పాటు అందించారు.
పాఠశాల విద్యను అభ్యసిస్తున్నప్పుడే అవమానాలు గురయ్యాడు. ఈ అవమానంతో చిన్నప్పుడే మానవ హక్కుల గురించి ప్రాథమిక సూత్రాలపై జ్ఞానం సంపాదించాడు. ఛత్రపతి శివాజీ, జార్జి వాషింగ్టన్ల జీవిత చరిత్రలచే ప్రభావితమయ్యాడు. థామస్ రచించిన మానవ హక్కుల పుస్తకం ఆయన ఆలోచనలను ప్రభావితం చేసింది. భారత ప్రథమ సామాజిక తత్వవేత్తగా, సత్యశోధకుడిగా, విద్య యొక్క విశ్వకిరీణకు సమర్పించిన మొదటి సంఘ సంస్కర్తగా తన జీవితాన్ని మలుచుకున్నారు. సత్యశోధక సమాజాన్ని ఆవిష్కరించారు. గులాంగిరి అనే పుస్తకాన్ని రచించారు. 1890లో 63 ఏళ్ల వయసులో తాను మరణించేంత వరకు సమాజంలోని మూఢనమ్మకాలు, కులమత విభేదాలు అతీతంగా అగ్రవర్ణ అహంకారాన్ని ప్రశ్నించేందుకే కృషి చేశారు. ఇక సావిత్రిబాయి పూలే 1831 జనవరి 3వ తేదీన సతారా జిల్లాలోనే జన్మించింది. తన 9 ఏళ్ల వయసులో 13 ఏళ్ల పూలేను వివాహం చేసుకున్నప్పటి నుంచి ఆయన సహచరురాలిగా పూలే అడుగుజాడలను నడిచారు. భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయురాలిగా మహిళలకు విద్య అవసరాన్ని గుర్తించి పాఠశాలలు నిర్వహించారు. అనేక అవమానాలను ఎదుర్కొన్నారు. శత్రువుల రాళ్లతో కొట్టినా, పేడ కల్లాపు ముఖంపై శరీరంపై చల్లినా చలించలేదు. ఆమె తన లక్ష్యాన్ని మార్చుకోలేదు. ఆమె తల్లిదండ్రులు లక్ష్మీబాయి, ఖండోజీ పాటిల్, సావిత్రిబాయి పూలే అనేక రచనలు చేశారు. 1897లో 66 ఏళ్ల వయసులో మరణించేంత వరకు మహిళా విద్య కోసం, అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం శక్తివంచన లేకుండా కృషి చేశారు. మహిళా విద్యతో పాటు వితంతు వివాహాలను జరిపించారు. వితంతువులకు ప్రత్యేక వసతి గృహాలను ఏర్పాటు చేశారు. వారికి సంతానం లేదు. ఒక బిడ్డను దత్తత తీసుకొని పెంచుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆమె జయంతిని ఇటీవల అధికారికంగా నిర్వహించారు. దేశమంతటా ఈ ఆదర్శమూర్తులను బడుగు బలహీన వర్గాలు దేవతామూర్తులుగా పూజించడం జరుగుతుంది. వారి ఆదర్శాలను, వారి త్యాగరీతిని యావత్ ప్రపంచ స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం మహారాష్ట్ర ప్రభుత్వ ఆత్మ గౌరవ తీర్మానాన్ని గౌరవించి భారతరత్న ప్రకటించినట్లయితే వారికి సముచిత గౌరవాన్ని ఇచ్చినట్లవుతుంది. 1991లో విపి సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు భారతరత్న ప్రదానం చేసింది. ఆయన చిత్రపటాన్ని పార్లమెంటు సెంట్రల్ హాల్లో ఆవిష్కరించారు. ఉన్నత విద్యాభ్యాసం నిమిత్తం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లండన్ వెళ్ళినప్పుడు ఆయన నివసించిన గృహాన్ని మహారాష్ట్ర ప్రభుత్వం గతంలోనే 26 కోట్లకు కొనుగోలు చేసి ఆయన స్మారక చిహ్నంగా మార్చి గౌరవించింది. ఇక భారతీయ జనతా పార్టీ కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం కారణాలు ఏమైనప్పటికీ, ఎలాంటి ఫలితాలను ఆశిస్తున్నప్పటికీ ప్రముఖ స్వాతంత్ర సమర యోధులను, సంఘ సంస్కర్తలను, దేశం కోసం సమాజం కోసం శక్తి వంచన లేకుండా పరిక్రమించిన దేశాధినేతలను గుర్తించి గౌరవించే ప్రక్రియను చేపట్టింది. సర్దార్ వల్లభాయ్ పటేల్కు అతిపెద్ద విగ్రహాన్ని నిర్మించడం దగ్గర నుంచి స్వాతంత్ర సమర యోధులైన సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, ఝాన్సీ లక్ష్మీబాయి తదితర నేతలను గౌరవించే ప్రయత్నం చేస్తూ ఉంది.
ఇటీవల బీహార్ రాష్ట్రానికి చెందిన ప్రజానేత కర్పూరి ఠాకూర్, మాజీ ప్రధానమంత్రి రైతు నేత చౌదరి చరణ్ సింగ్లకు భారతరత్న పురస్కారాలను ప్రకటించి గౌరవించింది. మాజీ ప్రధాని పివి నరసింహారావు, రైతాంగం కోసం నిత్యం శ్రమించిన ఎంఎస్ స్వామినాథన్లకు కూడా భారతరత్న పురస్కారాలను అందించి ఆయన ఏమైనప్పటికీ దేశం గర్వించదగిన నేతలను ఏ ప్రభుత్వం గుర్తించినా స్వాగతించాల్సిందే.